మనిషికి నిజమైన జ్ఞానం ఎక్కువైతే మానసిక సమస్యలు వస్తాయి అంటారు డాక్టర్లు. విపరీతమైన తెలివి, అధికంగా పుస్తకాలు చదవడం, పరిశోధించడం, తీవ్రంగా ఒక విషయం గురించి ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా మానసికంగా దెబ్బతింటారు. ఇది చాలాసార్లు రుజువైంది కూడా. అయితే కొంతమంది తెలివిలేని వారు మాత్రం తమకు తెలివినట్లుగా బిల్డప్ ఇస్తూ ఉంటారు. అయితే నేను మేధావిని అని డబ్బా కొట్టుకునే టైప్ కాదు మనం ఇప్పుడు తెలుసుకోబోయే వ్యక్తి. డమ్మీ బ్రెయిన్సే సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటాయి. కానీ ఇప్పుడు మీరు తెలుసుకోబోయే వ్యక్తి ఇండియన్ రామానుజన్గా పేరున్న వశిష్ఠ నారాయణ్ సింగ్ గురించి. ఇతని గురించి చాలా తక్కువ మందికే తెలుసుంటుంది. నారాయణ్ బార్న్ జీనియస్. బీహార్లోని బసంత్పూర్లోని కుగ్రామంలో పుట్టారు ఆయన. తండ్రి ఓ చిన్న పోలీస్ కానిస్టేబుల్. పంతొమ్మిది వందల నలభై రెండులో పుట్టిన ఆయన తన తండ్రి పనిచేసే చోట ఉన్న ప్రభుత్వ స్కూల్లోనే చదువుకున్నారు. కానీ పాట్నాకు వెళ్ళిన తర్వాత ఆయనకు ప్రపంచంలోని గణిత పుస్తకాలు దొరికాయి. పాట్నా సైన్స్ కాలేజీలో ఆయన గణితంపై పట్టు బిగించారు. ఎంతలా అంటే ఆయన డిగ్రీ చదివే పుస్తకాలన్నింటినీ కూడా ఏడాది లోపలే మొత్తం మూడేళ్లలో పుస్తకాలను చదివేశారు. మిగతా రెండేళ్లు పీజీ పుస్తకాలు చదివేశారు. ఆ తర్వాత వరల్డ్ బెస్ట్ మ్యాథమెటిషియన్ బుక్స్ ను కూడా చాలా సులువుగా చదివి అర్థం చేసుకున్నారు. తన ప్రొఫెసర్లకే ప్రశ్నలు వేసి అబ్బురపరిచేవారు నారాయణ్. ఏకంగా ప్రొఫెసర్లతో స్నేహం చేస్తూ గణిత సమస్యలపై పరిశోధన చేసి గుర్తింపు పొందారు. ఆ తర్వాత ఎంత పెద్ద ఈక్వేషన్లైనా కఠిన సమస్యలైనా కూడా పెన్ను పేపర్పై పెట్టకుండా సమాధానం చెప్పేవారు ఆయన. ఆ తర్వాత కాలేజీ విద్యార్థి కాస్త యూనివర్సిటీ ఫ్యాకల్టీలో కలిసిపోయారు. పీజీ అయిపోగానే నారాయణ్ను పిలిచి మరీ పీహెచ్డీ చేయమని ఆహ్వానించింది యూనివర్సిటీ. ఆయనకు పీహెచ్డీ కూడా చాలా సింపుల్గానే అనిపించింది. ఆ సమయంలోనే అమెరికాలోని యూనివర్సిటీలు ప్రచురించే గణిత మ్యాగజైన్లను చదివేవారు. తాను కూడా వాటికి గణిత సమస్యలపై విశ్లేషణ చేస్తూ ఆర్టికల్స్ రాసి పంపారు. అది చూసిన అమెరికాలోని California university professor John Kelly ముచ్చటపడ్డారు. తానే స్వయంగా ఫోన్ చేసి మరీ మాట్లాడారు. ఆ తర్వాత ఎన్నో లేఖలు కూడా రాసుకున్నారు. ప్రొఫెసర్ జాన్ కెల్లీతో ముఖపరిచయం లేకుండానే ప్రియ శిష్యుడిగా మారిపోయారు ఈయన. అమెరికా కూడా రావాలని కోరారు. తానే యూనివర్సిటీలో మీకు సీటు ఇప్పిస్తానని చెప్పారు. కానీ నా దగ్గర వేసుకోవడానికి బట్టలు, కొన్ని పుస్తకాలు తప్ప మరేవీ లేవన్నారు ఆయన. వాటి గురించి మీరు భయపడద్దని చెప్పి తానే యూనివర్సిటీ నుంచి స్కాలర్షిప్లు ఇప్పించి విమాన టికెట్లు కూడా కొనిపెట్టి తీసుకెళ్లారు. అమెరికాలో సైతం నారాయణ్ మ్యాథ్స్ టాలెంట్ చూసి షాక్ అయ్యారు. ఆయన సేవలను నాసా కూడా ఉపయోగించుకుంది. ఆ తర్వాత బెర్కలీ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేశారు. అమెరికాలో బెస్ట్ మ్యాథ్స్ బ్రెయినర్గా పేరు తెచ్చుకున్నారు నారాయణ్. అయితే కొన్నాళ్ల తర్వాత అమెరికా యూనివర్సిటీలో నేర్చుకోవడానికి ఏమీ లేదు, తాను చెప్పడం తప్ప అనుకున్న ఆయన అక్కడ యూనివర్సిటీ అధికారులను బ్రతిమలాడి రాజీనామా చేసి వెంటనే ఇండియా వచ్చేశారు. వచ్చి రాగానే ఆయన్ను ఐఐటి కాన్పూర్ అధికారులు అప్రోచ్ అయ్యి తమ దగ్గర పనిచేయాలని కోరారు. అక్కడే మళ్లీ ప్రొఫెసర్గా ఉద్యోగం మొదలుపెట్టారు. ఆ తర్వాత దేశంలోని ప్రముఖ ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూట్ నుంచి టీఐఆర్ఎఫ్ఆర్లో కూడా ఎంతో మంది విద్యార్థులకు గురువుగా పిహెచ్డీలు చేసేందుకు గైడెన్స్ ఇచ్చారు నారాయణ్.
ఆయన నిత్యం గణితంపై పరిశోధనలు చేసేవారు. అంతరిక్షంలో రాకెట్ ప్రయోగాలకు దేశ దేశాల నుంచి ఫోన్లు చేసేవారు. ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా అది నారాయణ్ వరకు చేరేది. ఇండియన్ రామానుజన్గా అమెరికా, యూరప్, రష్యా యూనివర్సిటీ ప్రొఫెసర్లు పిలిచేవారు. ఆ తర్వాత ప్రతిరోజు విదేశాల నుంచి ఫోన్లు వచ్చేవి. అతని ముందుకు వచ్చే సమస్యపై ఆయన పరిశోధన చేసి పరిష్కరించేవారు. కానీ జ్ఞానం ఎక్కువై రోజుకు పదిహేను గంటల క్లాసులు పుస్తకాలపైన గడిపి ఆయన ఏకంగా పిచ్చివాడైపోయాడు. తనలో తానే మాట్లాడుకుంటున్నట్లు కనిపించేవాడు. కానీ ఆయన తన గణిత సమస్యలను మనసులో నెమరు వేసుకుని పరిష్కరించుకునేవాడు. కానీ ఆ తర్వాత నిజంగానే ఆలోచనా శక్తి కోల్పోయాడు. ఆ తర్వాత భ్రమపడేవాడు. దీంతో ఆసుపత్రిలో చూపించుకోగా స్కీజోఫ్రీనియా అని డాక్టర్లు తెలిపారు. అతని నిత్య పరిశోధన, అతి చదువు, అతి జ్ఞానం అక్కడి వరకు తీసుకొచ్చిందని తెలియజేశారు. ఇక తన భర్తతో తనకు జీవితంలో గుర్తింపు వచ్చింది, కానీ సంతోషం దక్కలేదని భార్య విడాకులు తీసుకుని వెళ్లిపోయింది. ఆయన టీచింగ్ టాలెంట్ మొత్తం పోయింది. విద్యార్థులకు అర్థమయ్యేలా చెప్పలేకపోవడంతో తానే మానేసి విశ్రాంతి తీసుకున్నాడు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఆయన సడన్ గా మాయమైపోయాడు. బంధువులు, విద్యార్థులు ఎక్కడ వెతికినా దొరకలేదు. చివరకు ఎప్పుడో యాభై ఏళ్ల క్రితం వదిలేసిన స్వగ్రామానికి వెళ్ళాడు నారాయణ్. ఆయన ఎవరో కూడా చాలా మంది గుర్తుపట్టలేదు. కానీ ఆయన గురించి ఆ గ్రామంలోని వారికి తెలుసు. దీంతో నారాయణ్ కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వడంతో బెంగళూరులోని ఓ ప్రముఖ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకోవడం మొదలుపెట్టారు. అయితే గణిత మేధావికి అనారోగ్యం, ఆదుకునే వారే లేరంటూ మీడియాలో వచ్చిన వార్త చూసి ప్రముఖ నటుడు శత్రుఘ్న సిన్హా ముందుకొచ్చారు. మంచి ట్రీట్మెంట్ ఇవ్వండి, బిల్లు నాకు పంపించమని చెప్పారు ఆయన. మెల్లిగా కోలుకున్న తర్వాత నార్మల్ వ్యక్తి అయిపోయారు. డాక్టర్ల సలహా మేరకు గణితం పుస్తకాలు చదవద్దని నిర్ణయించుకున్నారు. కొత్తగా చేసే పరిశోధనలు వదిలేశారు. వాటిపై చర్చలను కూడా వదిలేశారు. అరవై ఏళ్ల వయసులో హాయిగా ఇంట్లో ఉండేవారు ఆయన. కానీ చాలా యూనివర్సిటీలు ఆయనకు ఉద్యోగాలు ఆఫర్ చేసినా కూడా తిరస్కరించారు. ఐఐటీల నుంచి కూడా ఆయనకు గెస్ట్ లెక్చరర్గా రావాలని పిలుపు వచ్చినా కూడా వెళ్ళలేదు. చివరకు తన కాలేజ్ మేట్ ఆహ్వానం మేరకు బీహార్లోని భూపేంద్ర నారాయణ్ యూనివర్సిటీలో మళ్లీ ప్రొఫెసర్గా పనిచేశారు. ఆయన ఆ యూనివర్సిటీలో పనిచేయడం వల్లే ఎంతో పేరొచ్చింది. మ్యాథ్స్ డిపార్ట్మెంట్ మొత్తం యాక్టివ్ అయిపోయింది. ఎంతో మంది ఆయన క్లాసుల కోసం వేరే కాలేజీల నుంచి కూడా వచ్చి పాఠాలు వినేవారు. ఆయన చాలా తక్కువగా మాట్లాడేవారు. తాను గొప్ప అని ఆయనకు అస్సలు తెలియదు. తన టాలెంట్ను తాను గుర్తించలేదు. ఎవరైనా మీరు గ్రేట్ సార్ అంటే నవ్వేవారు. ఎవరో గ్రేట్ కాదు, నేను సామాన్యుడిని, మీరు పొగడొద్దు అని నవ్వేవారు ఆయన. చాలా సింపుల్గా క్లాస్కి వచ్చేవారు. ఆయన ప్రొఫెసర్ అయినా కూడా ఆర్భాటం లేకుండా క్లాసులోకి వచ్చి ఓ పేపర్ను జేబులో నుంచి తీసి ఒకటే సమస్య చెప్పి రెండవ ప్రాబ్లంను స్టూడెంట్స్కి ఇచ్చి వెళ్ళిపోయేవారు ఆయన. ఆ ప్రాబ్లం కానీ సాల్వ్ చేస్తే వారికి అదే పెద్ద బహుమతి. స్టూడెంట్స్ మైండ్స్కి పెద్ద పని పెట్టేవారు ఆయన. అయితే అరవై ఏడేళ్ల వయసులో జాబ్ వదిలేసి ఇంటికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత పిల్లలతో గడిపారు. కానీ ఎంతైనా మేధావి కదా, ఎవరు వద్దన్నా పుస్తకాలు ముందేసుకునేవారు. డెబ్బై రెండేళ్ల వయసులో రెండు వేల పంతొమ్మిదిలో నారాయణ్ చనిపోయారు. అదే ఏడాది ఆయనకు కేంద్ర ప్రభుత్వం ఆలస్యంగా పద్మశ్రీ ఇచ్చి సత్కరించింది. కానీ ఆయన టాలెంట్కు భారతరత్న రావాలి. తనకు తాను ఎక్కడ పబ్లిసిటీ ఇచ్చుకోలేదు. తన ఆఫీస్ దాటి బయటకు రాలేదు. కానీ అమెరికాలో మాత్రం ఒక ఊపు ఊపొచ్చారు. ఐన్స్టీన్ థియరీస్ నుంచి రష్యన్ ప్రొఫెసర్ల ప్రాబ్లమ్స్ వరకు అన్నింటినీ ఛాలెంజ్ చేసి ముప్పతిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించారు.
ప్రపంచంలోని గొప్ప మ్యాథ్స్ ప్రొఫెసర్లందరికీ కూడా నారాయణ్ బాగా తెలుసు. మన దేశంలోనే తెలియకపోవడం అది మన దౌర్భాగ్యం. అసలు మీడియా కానీ లేకుంటే పద్మశ్రీనే వచ్చేది కాదు. ఎందుకంటే ఆయన ఊళ్ళోనే ఉండిపోయేవారు, ఆ వార్త బయటకు తెలిసేది కాదు. శత్రుఘ్న సింహ లాంటి వారు సాయం చేసేవారు కాదు. కాబట్టి మనకి ఈ పాటి అదృష్టమైన దక్కింది. మరి ప్రొఫెసర్ నారాయణ గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.